హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఇది వచ్చేసి డేగ అండి, పచ్చకాకి డేగ. దీని హైట్ వచ్చేసి 22.5, 23 దగ్గరలో ఉంటుందండి. దీన్ని నెక్స్ట్ మనం లక్కీ డ్రాలో పెట్టడం అయితే జరుగుతుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయొచ్చు. దీని వయసు వచ్చేసి 11.5 అలా ఉంటుందండి, 11.5 నెలలు ఉంటాయి. దీని బరువు వచ్చేసి 3 కేజీలు దాటే ఉంటుందండి. ప్రజెంట్ ఇంకా పట్ట సంక్రాంతికి చాలా బాగుంటుంది. దీన్ని మనం నెక్స్ట్ లక్కీ డ్రాలో పెడుతున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయొచ్చు, చూసుకోవచ్చు. పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. మిగతా డీటెయిల్స్ అన్నీ నేను గ్రూప్లో చెప్తానండి. దీని ఫొటోసు, దీని తప్పని వీడియోస్ అన్నీ గ్రూప్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. మంచి బ్లడ్ లైన్ ఉన్నదండి కోడిపిల్ల, చాలా మంచిది.